వైశాలి బుజ్జి చేత ఎలాగైనా గోరింటాకు పెట్టించుకోవాలనుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే వైశాలి చేతికి దగ్గరుండి గోరింటాకు పెడుతూ ఉంటాడు. పెడుతూ ఉంటే బుజ్జిని చూస్తూ వైశాలి అయితే అలా ఉండిపోతుంది. బుజ్జి ప్రేమకు ఫ్లాట్ అయ్యి తనైతే అలా బుజ్జిని చూస్తూ ఉండిపోతుంది. ఇక బుజ్జితో ఇలా అంటూ ఉంటుంది, బుజ్జి నీకు విషయం తెలుసా, గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడంట, నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో బుజ్జి అయితే అవునా అమ్మాయి గారు నాకు తెలియదు అని చెప్పి అంటాడు. ఇక బుజ్జి అయితే అలా గోరింటాకు పెడుతూ ఉంటే వైశాలి బుజ్జిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో గోవర్ధన్ అలా ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ కాల్ మాట్లాడుతూ సరే నేను బుజ్జిగాడిని ఒకసారి కనుక్కొని చెబుతానని చెప్పి ఆ ఫోన్లో వాళ్ళకైతే అంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. బుజ్జి గోరింటాకు అలా పెట్టు ఇలా పెట్టు అని చెప్పి వైశాలి దగ్గరుండి బుజ్జికి చెబుతూ ఉంటుంది. దాంతో బుజ్జి వైశాలి చెప్పినట్లుగానే పెడుతూ ఉంటాడు. ఇక వైశాలి అయితే అలా గోరింటాకు పెట్టుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో గోవర్ధన్ అటుగా ఫోన్ మాట్లాడుకుంటూ వైశాలి రూమ్ వైపు వస్తూ ఉంటాడు. ఇక వైశాలి గది వైపు వచ్చి అక్కడ ఉన్న బుజ్జి అలాగే వైశాలి వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బుజ్జి వైశాలి చేతులు పట్టుకోవటంతో గోవర్ధన్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఒక్కసారిగా బుజ్జి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అది చూసి వైశాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ నువ్వు నా కూతురు చేతులు పట్టుకోవడం ఏంట్రా అని చెప్పి చాలా సీరియస్గా లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి బుజ్జి వైశాలి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటారు. ఇక వైశాలి అయితే నాన్న ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక బుజ్జి అయితే భయపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి ప్రేమ గురించి గోవర్ధన్కి తెలిస్తే ఏం చేస్తాడు? If you like this video please subscribe our channel.